ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సాంప్రదాయం ఏమిటి? ఎప్పుడు కూడా వారు జీవితంలో ఇతరులకు సలాం చెప్పే అవకాశం ఇవ్వాలి. ప్రవక్త గారే ముందు సలాం చెప్పేసేవారు. ప్రవక్త వారి శిష్యులు స్వయంగా ఈ యొక్క సాక్ష్యం చెప్తున్నారు, మేము చాలా ప్రయత్నించే వాళ్ళు ప్రవక్త వారిని చూసినందే సలాం చెప్తామని, కానీ ప్రవక్త వారు మాకు సలాం చెప్పే అవకాశం కూడా ఇచ్చేవారు కాదు. అస్సలాము అలైకుం ముందే చెప్పేసేవారు ప్రవక్త గారు మాకు. ఇమాముల్ అంబియా, ఇమాముల్ అంబియా అంటే ప్రవక్తలందరి యొక్క ఆత్మలకు ఇమామత్ చేయించారు ఆయన. వారే ముందు సలాం చెప్పేసేవారు సహాబాలకి, శిష్యులకి. మదీనా మునవ్వరా యొక్క గల్లీల్లో సందుల్లో నడుస్తూ ఉన్నప్పుడు ప్రవక్త వారు చిన్న చిన్న పిల్లలు కనబడుతుంటే అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం పిల్లలకి సలాం చెప్పేవారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇది సున్నత్ కదండి. ఈ రోజున ఈ సున్నత్ అనేది అంతమైపోతుంది. ప్రవక్త వారు అంటారు, దాని సారాంశం ఏమిటి? ప్రళయం యొక్క గుర్తుల్లో ఒక గుర్తు ఏమిటి అంటే, ప్రజలు కేవలం తెలిసిన వారికి మాత్రమే సలాం చెప్తారు, తెలిసిన వారికి మాత్రమే సలాం చెప్తారు. ఇది ప్రళయం యొక్క గుర్తు అన్నారు. ఈయన మాకు తెలుసు, ఈయన మన బంధువు, ఈయన బాగా డబ్బు ఉంది, ఈయనకి సమాజంలో పేరుంది, ఈయన గొప్ప హోదా ఉంది, ఈయనకి సలాం చెప్తే చాలా లాభం జరుగుద్ది. సలాంలో కూడా స్వార్థమే. కొద్దిమంది ఎలా ఆలోచిస్తారు, నేను పెద్దోడిని, ఆడికి నేను సలాం చెప్పడమే ఆడికి చెప్పాలా, ఏం అవసరం, ఏ పుణ్యాలు అవసరం లేదా? పెద్ద చిన్న ఇక్కడ చూసుకుంటే పుణ్యాలు అవసరం లేదా? ప్రళయ దినం రోజున అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒక్కొక్క పుణ్యం కోసం బాధపడతారయ్యా, ఒక్కొక్క పుణ్యం కోసం ఆ రోజు బాధపడతారు, నాకొక్క పుణ్యం ఉంటే చాలు నేను నరకం నుంచి రక్షించబడిపోతానని చెప్పి. అలాంటి పుణ్యాలు వద్దా? నేను పెద్దోడిని, చిన్నోడు, ఆడికి నేను సలాం చేయడం ఏంటి? నా పెళ్ళం నాకు సలాం చేయాలి, నేను మొగుణ్ణి, నేను భర్తని. ఏంటంట, నేను భర్తని, నాకు నా భార్య సలాం చేయాలి, నేను చేయను. ఇదేంటిది? అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు సున్నత్ ఏంటంటే, ఒకటి మిస్వాక్ చేసుకునేవారు. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మిస్వాక్ చేసేవారు ప్రవక్త వారు. ధార్మిక పండితులు ఉలమాలు ఏం చెప్తున్నారంటే, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు భార్య దగ్గర మన నోటి యొక్క దుర్వాసన రాకుండా ఉండడం కోసం ఇలా మిస్వాక్ చేయడం సున్నతు, దీనివల్ల చాలా నష్టాల నుంచి రక్షించబడిపోతామని చెప్పన్నారు. నోటి దుర్వాసన చాలా చెడు మార్గాల కారణమైపోద్ది ఇది. అందుకోసమే ఇస్లాం యొక్క ధర్మంలో కొన్ని పనులు చేయడం హరాం అయితే కాదు, కానీ ఆ పనులు చేయొద్దనే చెప్పి రాయబడి ఉంది గ్రంథాల్లో. ఉదాహరణకి సిగరెట్ హరామా గురువు గారు అంటే హరాం కాదండి, బద్బూ కదా అది, ఖుష్బు అయితే కాదు కదా, చెడు వాసన కదా, సువాసన అయితే కాదు కదా. ఆరోగ్యానికి హానికరం కానీ ఆరోగ్యానికి మంచి శ్రేయస్కరం కాదు కదా అది.
గుట్కా తినచ్చా గురువు గారు? ఎందుకు గుట్కా మొత్తం అంతా ఒకసారే తినే, దెబ్బకు ఒకసారే జనాజా అయిపోద్ది. నెమ్మది నెమ్మదిగా ఎందుకు తింటాం? ఒక్కో ప్యాకెట్ ఒక్కో ఒకసారే తినే, ఇన్నాళ్ళు ఇలా ఒకసారి అయిపోద్ది. హరాం కాదంట కదండి. హరాం అని నేను అంటలేదయ్యా, కానీ దానివల్ల ఆరోగ్య నాశనం కదా. నోటి యొక్క క్యాన్సర్ వస్తుంది కదా, మూకు క్యాన్సర్ ఆయేగనా. అంటే సోదరులారా, పెద్దలారా, ఏదైతే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ ఉందో ఆ సున్నతిలో మేలుంది. అల్లాకే నబీ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఒకటి చిరునవ్వుతో, ఒకటి మిస్వాక్ చేసుకునేవారు, రెండు చిరునవ్వుతో ఇంట్లోకి వెళ్ళేటప్పుడు. మూడవది సలాం చెప్పేవారు. మూడవది సలాం ఎలా చెప్పేవారు? ధార్మిక గ్రంథాల్లో రాయటం జరిగింది. అల్లాకే నబీ సలాం ఎలా చెప్పేవారంటే దాని సారాంశం ఏమిటంటే, సోనే వాలే నా ఉఠతే జాగనే వాలే సున్ లేతే. ఇది సున్నత్. అలాగే నబీ సలాం ఎలా చెప్పేవారు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు? పడుకునేవారు డిస్టర్బ్ అయ్యేవారు కాదు. కొద్దిమంది సలాం చెప్తారు, అస్సలాము అలైకుం. डराते हैं क्या जी तुम्हें सलाम नहीं करे सकते घर में? डराने के वास्ते वो घर में बोलते हैं कि बच्चे भाग जाते, अस्सलाम वालेकुम बोले तो नहीं, मुस्कुराते सलाम करना, आहिस्ता सलाम करो, నెమ్మదిగా సలాం చెప్పండి. अगर कोई सोते हैं वो डर के ना उठ जाए, భయపడి కూర్చోకూడదు, లేచి భయపడి కూర్చోకూడదు. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు చిరునవ్వుతో వెళ్ళేవారు. ఇవన్నీ కూడా సున్నతులు. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు సలాం చెప్పి వెళ్ళేవారు, అస్సలాము అలైకుం. ఈ రోజున సలామే ఖతం అయిపోయింది అసలు. నా బచ్చోं को బడే బోల్తే హే, నా బడే బడే को బోల్తే హే. పిల్లలకి పెద్దోళ్ళు చెప్పట్లా, కనీసం పెద్దోళ్ళు పెద్దోళ్ళు కూడా చెప్పట్లా. కనీసం పిల్లలకి చెప్పాలి కదండి. మామ ఆయే घर में सलाम करो अम्मा, సాయిబాయే సలాం బోలో, బడే అమ్మి సలాం సలాం బోలో, సలాం కరో. అబ్బే उन्हों फोन में गेम खेल लेते हैं भाभी, उसे हला नको, इनोज बोल डालते हैं पहला तो बच्चा को बर्बाद इनोज कर डालते हैं घर वाले। వదిన పిల్లడు గేమ్ ఆడుకుంటున్నాడు ఫోన్లో, వాడిని కదపొద్దు అంటే నాశనం చేయడానికి మీరే మూల కారణం. ఫోన్ బాజుకు మేరా సలాం బోల్ పెహలా బడే మీకు అబ్బే.
2025వ సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో ముఫ్తీ ముదస్సిరి గారు ఒక గ్రూపును తీసుకొని ఉమ్రా కోసం బయలుదేరుతున్నారు. 87,000 రూపాయలు ఖర్చు, 15 రోజులు. అదేవిధంగా దగ్గరుండి ముఫ్తీ సాబ్ మీతో ఉమ్రా చేయించడం, ఇవన్నీ కూడా ముఫ్తీ సాబ్ దగ్గరుండి చూసుకుంటారు. మీలో ఎవరైనా ఉమ్రాకి ముఫ్తీ సాబ్తో రావాలి అనుకుంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మన వీడియో తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది పాపం సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. వెంటనే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు పైన స్క్రీన్ మీద వచ్చేస్తుంది. జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.